పుట్టుకతోనే అరుదైన కిడ్నీ సమస్యతో జన్మించిన నాలుగున్నర నెలల వయసున్న చిన్నారికి రాజమహేంద్రవరంలో వి స్టార్ ఆసుపత్రి వైద్యులు అత్యాధునిక శస్త్రచికిత్సలు చేశారు.
కాకినాడ జిల్లా తొండంగి మండలానికి చెందిన పెయ్యల గోపాలకృష్ణ దేవి దంపతుల బిడ్డకు కిడ్నీ సమస్య ఏర్పడినట్లు కడుపులో ఉన్నప్పుడే స్కానింగ్ ద్వారా గుర్తించారు. ఆ నివేదిక ఆధారంగా విస్టార్ ఆసుపత్రి యూరాలజిస్ట్ డాక్టర్ సింగంశెట్టి వెంకట చైతన్య కుడివైపు కిడ్నీలో వాపు ఉందని నిర్ధారించారు. కిడ్నీ నుండి మూత్రం కిందకు వచ్చే పేగు మధ్యలో కొంత భాగం సన్నబడినట్లు తేల్చారు. ప్రసవం జరిగి చిన్నారికి ఐదు కిలోల బరువు వచ్చాక మూత్ర ప్రవాహం పునరుద్ధరించడానికి సన్నగా పాడైపోయిన పేగును తొలగించి దాని కింద పైన బాగున్న యూరిటర్ పేగును కలిపి ఫైలోప్లాస్టీ శస్త్రచికిత్స విజయవంతంగా పూర్తి చేశారు. దీనివల్ల చిన్న వయసులోనే కిడ్నీలు పాడయ్యే ప్రమాదం నుండి చిన్నారిని కాపాడగలిగారు. ఈ ఆపరేషన్కు సహకరించిన మత్తు, చిన్నపిల్లల వైద్య నిపుణులను వి స్టార్ ఆసుపత్రి అధినేత డాక్టర్ వంశీకృష్ణ అభినందించారు.
అందరికీ నమస్కారం. నా పేరు doctor Venkata Chaitanya Singamsetti. I'm director and consultant urologist, V Star Hospitals, Rajahmundry. So ఈ మధ్య పిల్లల్లో కిడ్నీ వాపు సమస్యలు చాలా పెరిగిపోతున్నాయి. ఓకే, ఇప్పుడు అవి మనకి ఎలా తెలుస్తాయి? మనం తీసుకుంటే కేవలం పిల్లల్లో కిడ్నీ ఒక్కటే వాపు ఉండొచ్చు, దాన్ని పియూజేఓ అంటారు, పెల్వి యూరిటిక్ జంక్షన్ అబ్స్ట్రక్షన్. అలా కాకుండా కిడ్నీయే కాకుండా పేగు కూడా వాచే అవకాశం ఉంది. దాన్ని ఏమంటాం? వెసికో యూరిటిక్ రిఫ్లెక్స్ అంటాం. కిడ్నీ, పేగు, అదే కాకుండా నీరుడు సంచి కూడా వాచే అవకాశాలు ఉంటాయి. ఇది పోస్టీరియర్ యూరెథ్రల్ వాల్స్ అంటే ఒక్కొక్క వాపు ఒక్కొక్క తత్వాన్ని మనకు సూచిస్తుంది. సో మరి ఇవి మనకు తెలుసుకోవడం ఎలా? తల్లి గర్భంలోనే బిడ్డ ఉన్నప్పుడు మనకి ఎనామలీ స్కాన్స్ ద్వారా ఈ వాపు మనకు ఒక దారిని సూచిస్తుంది. సో అప్పుడు ఏం చేస్తాం? ఇరవై రెండు లేదా ఇరవై మూడు వారాలకి తల్లి గర్భంలో బిడ్డకి కిడ్నీ వాపు వస్తే యూరాలజిస్ట్ని లేదా మమ్మల్ని కలుస్తున్నారు. కలిసినప్పుడు వాళ్ళని రెండు వారాలకో లేకపోతే నాలుగు వారాలకో లేదా ఆరు వారాలకో తరచూ స్కాన్లు చేయించి బిడ్డ పుట్టే వరకు ఫాలోఅప్లో ఉంచుతాం. తద్వారా వాపు పెరుగుతుందా తగ్గుతుందా చూస్తాం. మరి బిడ్డ పుట్టిన ఒకటి లేదా రెండు లేదా మూడో రోజుకి మా దగ్గరికి వచ్చిన తర్వాత ఆ స్కానింగ్లో మనకి ఇంకొంచెం వివరణ తెలుస్తుంది. దాని తర్వాత మనం ఏదైతే కారణం ఉందో దాని ట్రీట్మెంట్ మొదలు పెడతాం. అన్నవరం దగ్గర తొండంగి మండలం నుంచి ఇద్దరు దంపతులు వాళ్ళ బిడ్డను తీసుకొచ్చారు. ఆ బిడ్డకి పుట్టుకతోనే కుడివైపు కిడ్నీ చాలా వాపు ఉంది. సో మనం ఏం చేసాం? డిటిపి రీనోగ్రామ్ చేసాము, మనం నెలవారీ అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేసాము, అండ్ కిడ్నీ ఎలా ఉందో అని రక్త పరీక్షలు చేసాము. బిడ్డకి మూడు నెలలు దాటిన తర్వాత కనీసం ఐదు లేదా ఆరు కేజీలు బరువు వచ్చిన తర్వాత బిడ్డకి యాండర్సన్ సైన్స్ పైలోప్లాస్టీ అనే ఆపరేషన్ చేశాం.
ఓకే, ఆ ఆపరేషన్ ఎందుకు చేయాల్సి వచ్చిందంటే కిడ్నీలో వాపు పెరిగి అందులో యూరిన్ చాలా నిల్వ ఉండిపోయింది. దానివల్ల భవిష్యత్తులో ఇంకా మనం సంవత్సరం లేదా రెండు సంవత్సరాలు ఆగితే కిడ్నీ పాడైపోయే ప్రమాదం కూడా ఉంటుంది. సో నాలుగు నెలలు లేదా నాలుగున్నర నెలలు వచ్చిన తర్వాత ఒక ఐదు ఐదున్నర కేజీలు వచ్చిన తర్వాత బిడ్డ మత్తు కూడా తట్టుకునే శక్తికి వస్తాడు. అప్పుడు మనం ఆపరేషన్ చేసే పరికరాలని రెడీగా పెట్టుకుని బిడ్డకి ఏ సరిపోతాయో అవి మనం ఆపరేషన్ చేస్తే బిడ్డకి ఆ కిడ్నీ కాపాడిన వాళ్ళం అవుతాం. ఓకే, మన దగ్గర ఆపరేషన్ చేసిన బిడ్డకి ఆపరేషన్ కని గంటన్నర పట్టిందండి. ఆపరేషన్ పూర్తిగా మత్తిచ్చి చేస్తాము. బిడ్డకి నొప్పి కానీ బాధ కానీ తెలియకుండా మత్తది ఇస్తాం. అండ్ ఇవాళకి మూడు రోజులు గడిచింది. ఓకే, ఆపరేషన్ చక్కగా అయింది. ఇంకా రేపు బిడ్డని కూడా పంపించేస్తున్నాం. Thank you.
నమస్తే అండి, నా పేరు గోపాలకృష్ణ, నా మిస్సెస్ పేరు దేవి చంద్రిక. మా తమ్మయ్యపేట గ్రామం, బెండపూడి పోస్టు, తొండంగి మండలం అండి. మేము మా అత్తవారిది గండేపల్లి అండి. గండేపల్లి అయితే మా మిస్సెస్ని జిఎస్ఎల్లో మా అత్తయ్య గారు వాళ్ళు మందులు వాడించడం జరిగింది. బిందు మేడం దగ్గర వాడము, కిరణ్మయి మేడం దగ్గర కూడా ఇద్దరు ఒక దిక్కున ఉంటారండి. వాళ్ళ దగ్గర మందులు తీసుకోవడం జరిగింది. మా మాకైతే కిరణ్మయి గారు మమ్మల్ని హ్యాండిల్ చేశారు, మా మిస్సెస్ని. హ్యాండిల్ చేసిన తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చింది, అంతా హెల్తీగానే జరిగిందండి. తర్వాత సెవెంత్ మంత్ వరకు అంతా బాగానే ఉంది. ఎయిత్ మంత్కి వచ్చిన తర్వాత మనకి స్కానింగ్ తీసుకునేటప్పటికి బేబీలో కిడ్నీ తేడాగా ఉంది అనేది వాళ్ళు ఐడెంటిఫై చేశారండి. కిడ్నీ తేడా ఉండడం ఐడెంటిఫై చేసిన తర్వాత మాకు సజెస్ట్ చేశారు. మమ్మల్ని పిలిచి ఇలాగే కూర్చోబెట్టి, అమ్మ ఇలాగ కిడ్నీలో ప్రాబ్లం ఉంది, మరి వీటి గురించి అయితే మీరు ఒకసారి కిడ్నీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు కొద్దిగా అవగాహన తెలుసుకోండి, ఎలా ఉంటుంది ఏంటనేది బిడ్డకి తెలుసుకోమన్నారండి. జిఎస్ఎల్లోనే ఉన్న డాక్టర్ గారి దగ్గరికి మేము వెళ్ళాం. కిడ్నీ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన ఏమన్నారంటే, ఫ్రీ డెలివరీ అవునా ఆపరేషన్ అవునా నెలలు నిండిన తర్వాత చేసుకోండి, దీని గురించి మీరు పెద్దగా భయపడవలసిన అవసరం ఏమీ లేదు, ఫ్రీ డెలివరీ అయినా పర్వాలేదు, ఆపరేషన్ అయినా పర్వాలేదు, అది చేయించుకున్న తర్వాత ఆ తర్వాత చూసుకోవచ్చు, దాని గురించి పెద్ద ఇష్యూ ఏం కాదండి. డెలివరీ అయిన తర్వాత పిల్లలు చాలామందిలో నూటికి తొంభై తొమ్మిది శాతం ఈ కిడ్నీ ఎఫెక్ట్ అనేది తగ్గిపోతుంది, లేదా ఏదన్నా ఉంటే మెడిసిన్ ద్వారా కానీ మేము ఏదన్నా చేస్తాం, దాని గురించి అయితే మీరు భయపడకండి అనేసి చెప్పారు. చెప్పిన తర్వాత డెలివరీ అయ్యి అయిపోయిన తర్వాత మేము మామూలుగా యథావిధిగా గండేపల్లి మా అత్తారింటికి మా భార్యను తీసుకుని వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయిన తర్వాత మందులు పిల్ల బలాలకి డ్రాప్స్ అనేవి వాడతాం కదండి, ఆ వాడటం గురించి అనేసి డాక్టర్లు ఎవరు బాగుంటారు అనుకునేటప్పుడు గురుప్రసాద్ గారి దగ్గర బాగుంటుంది, పిల్లలకి ఆయన బాగా చూస్తారు సీనియర్ డాక్టర్ అన్నప్పుడు గురుప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళాం. గురుప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు గురుప్రసాద్ గారికి మేము మా బిడ్డను తీసుకుని వెళ్ళి చెప్పినప్పుడు ఈ ప్రాబ్లం ఉందని ఎక్స్ప్లెయిన్ చేసామండి. ఎక్స్ప్లెయిన్ చేస్తే గురుప్రసాద్ గారు ఏమన్నారంటే, మన దగ్గరలోనే వి స్టార్ హాస్పిటల్ ఉంది, వెంకట చైతన్య గారు ఉన్నారు, ఆయన బాగా చూస్తారు, ఆయన దగ్గరికి వెళ్ళండి అని మమ్మల్ని సజెస్ట్ చేశారు. దాని ద్వారాగా మేము ఈయన్ని మీ మీట్ అవి ఒకసారి కలిసి చెప్పి మా మాది సమస్య ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేసామండి. ఫస్ట్ మంత్ బాగానే ఉంది, అల్ట్రా స్కానింగ్ అది తీశారు. అల్ట్రా స్కానింగ్ తీసినప్పుడు బాగానే ఉందనేసి చెప్పారండి. మళ్ళీ నెక్స్ట్ టైం వి స్టార్కి సెకండ్ మంత్ వచ్చామండి. వచ్చిన తర్వాత వెంకట చైతన్య సార్ గారు సెకండ్ టైం కూడా అల్ట్రా స్కానింగ్ అది తీశారు. అది కూడా మాకు రిజల్ట్ బాగానే ఉంది, ఏం పర్వాలేదు, చూద్దాం, కంగారు పడకండి అని చెప్పారు. సెకండ్ థర్డ్ మంత్ కూడా మేము వి స్టార్కి వచ్చామండి. అప్పుడు సార్కే చూపించాము. సార్ అయితే థర్డ్ మంత్లో కొద్దిగా వన్ పర్సెంట్ పెరుగుతుంది, తగ్గటం లేదు అని మాకు మళ్ళీ సజెస్ట్ చేశారు. మీరు అయినా సరే కంగారు పడక్కర్లేదు, కానీ మీరు ఫోర్త్ మంత్ కూడా వచ్చి సజెస్ట్ సార్ ఏం చేశారంటే, పర్వాలేదు, మీరు ఏం కంగారు పడకండి, పెరుగుతుంది కాబట్టి త్వరగా మీరు ఆపరేషన్ చేసుకుంటే ఇప్పుడే దాన్ని క్యూర్ క్యూర్ చేయవచ్చు, కిడ్నీల నుంచి ఎక్కువగా స్ప్రెడ్ అవ్వకుండా, ఇన్ఫెక్షన్ అవ్వకుండా ఇప్పుడు ఆపరేషన్ చేసుకుంటే బాగుంటుంది అనేసి మాకు సజెస్ట్ చేశారండి.
వెయిట్ పెరిగింది.
వెయిట్ కూడా హెల్తీగా ఉన్నప్పుడు మనం ఆపరేషన్ చేయొచ్చు అని చెప్పారు. ఫిఫ్త్ మంత్కి వచ్చిందండి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫిఫ్త్ మంత్ మా బేబీకి. తర్వాత ఫైవ్ కేజీస్ అబవ్ ఉన్నాడు బేబీ. హెల్తీగా మేము జాయిన్ అయిపోయాము. లాస్ట్ శుక్రవారం జాయిన్ అయిపోయామండి. జాయిన్ అయిన తర్వాత శనివారం నాడు మాకు ఆపరేషన్ అనేది మాకు ఏర్పాట్లు అన్నీ చేశారు. మార్నింగ్ సెవెన్ కల్లా ఆపరేషన్ స్టార్ట్ చేశారు. టెన్ కల్లా కంప్లీట్ అయిపోయింది. ఆపరేషన్ అయితే చాలా బాగా జరిగింది. మే ఇక్కడే అన్ని అవైలబిలిటీలు వి స్టార్లో మనకి అన్నీ ఎక్కడికి బయటికి వెళ్ళకుండా ఇక్కడే సార్ మాకు ఏర్పాటు చేశారండి. అంతా సౌకర్యంగా జరిగింది. ఆపరేషన్ కూడా సక్సెస్ఫుల్గా జరిగింది. ఇప్పుడు ఆపరేషన్ జరిగి థర్డ్ డే అవుతుందండి మా బేబీకి. చాలా హెల్తీగా ఉన్నాడు, హ్యాపీగా ఉన్నాడు. ఎక్కడ ఏ లోటుపాట్లు లేకుండా వాళ్ళ నర్సులు కానీ ఎప్పటికప్పుడు మా వెంకట చైతన్య వి స్టార్ డాక్టర్ గారు వెంకట చైతన్య సార్ కానీ వచ్చి విజిట్ చేస్తున్నారు. ఏ ప్రాబ్లం ఉన్నా ఎంత ఓర్పుతో మేము చూస్తున్నాం కదండి, ఆయన వస్తున్నారు, మేము అడిగిన దానికి ప్రతిదానికి కూడా మంచిగా ఆయన మాకు సజెషన్ చేస్తున్నారు. వాటి వాటి విషయంలో మాకైతే ఎటువంటి ఇబ్బంది కలగలేదు నా బిడ్డ విషయంలో కానీ ఆ విషయంలో కానీ. మాకు ఈ డాక్టర్ గారు చేసిన మేలుకి మరీ మరీ కృతజ్ఞతలు తెలుసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. మా భార్య తరపున, నా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you sir, thank you.